మహబూబ్ నగర్ జిల్లా డీసీసీ నూతన అధ్యక్షుడిగా సంజీవ్ ముదిరాజ్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కోసం పనిచేసినందుకు తగిన ఫలితం దక్కిందని ఆయన అన్నారు. పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని స్పష్టం చేశారు. తనకు అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అంటున్న సంజీవ్ ముదిరాజ్తో మా ప్రతినిధి రామ్కుండ ఫేస్ టు ఫేస్.
ఎట్టకేలకు నిన్న 33 జిల్లాలకు సంబంధించిన డీసీసీ అధ్యక్షుల పదవిని కూడా విడుదల చేసింది చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ఒక బీసీ బిడ్డకు అలాగే సంజీవ్ ముదిరాజు కూడా డీసీసీ పదవి ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో కూడా దాదాపు ఆయన 30 ఏళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కృషి అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వారిని మరిన్ని వివరాలు అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు ఒక బీసీ బిడ్డకు డీసీసీ పదవి అప్పగించింది, దీని మీద ఏం చెప్తారు?
ముఖ్యంగా మొట్టమొదటిగా మా అధిష్టానానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ఏఐసిసి సెక్రటరీస్ అయిన మీనాక్షి నటరాజన్ మేడం గారికి, సచిన్ సావంత్ గారికి, ఏఐసిసి సెక్రటరీస్ మన జిల్లాకు చెందిన వారు మన వంశీచంద్ రెడ్డి గారు, సంపత్ గారు, అదేవిధంగా మా యువ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మన తెలంగాణను ప్రగతి బాటలో తీసుకుపోతున్న మా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా జిల్లా ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మా డిసిసి ప్రెసిడెంట్ మసన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారికి, మా ఒబేదన్న గారికి, మా జిల్లా మంత్రులైన జూపల్లి కృష్ణారావు గారికి, శ్రీహరి గారికి, నాకు సహకరించిన మంత్రివర్గానికి అందరికీ కూడా, మా నాయకులకు, నాతో కదం కదం వేసి నడిచిన నాయకులకు, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా ఇది కేవలం ఒక పదవి కాదు, ఇది చాలా పెద్ద బాధ్యత మనం పెట్టడం జరిగింది. ఆమె నమ్మకంతో ఆ నమ్మకాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశంలో జరుగుతున్న అన్యాయాలన్నీ కూడా ఎదుర్కోవడానికి ఒక ఆర్మీని తయారు చేస్తుంది. ఆ ఆర్మీలో భాగమే ఇవాళ నేను కూడా ఆ భాగంలో నా యొక్క నియామకం కూడా దాంట్లోనే ఒక భాగం. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాధ్యతను నేను తప్పకుండా ముందుకు తీసుకుపోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. నా వంతు సహకారం పార్టీ కోసం పనిచేస్తాను.
ముఖ్యంగా మీరు 30 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కీలకంగా దాదాపు ఇక్కడ తెలంగాణలో కూడా 2 ఏళ్ళైంది కాంగ్రెస్ పార్టీ అధికారం. చాలా అంటే సంజీవ్ ముదిరాజ్ అంటే ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ కార్యకర్త అని పేరుంది. ఈ నేపథ్యంలో చాలా సందర్భాల్లో నామినేట్ పోస్టులు కావచ్చు, మిగతా పోస్టుల విషయాల్లో కూడా నీకు దక్కలేని పరిస్థితి, అంటే ముఖ్యంగా అగ్రవర్ణాలకే పోస్టులు దక్కే పరిస్థితి వచ్చింది. ఒక బీసీ బిడ్డకు దక్కలేని ఒక మనస్పర్ధగా చెందినట్టుగా చాలా ఆరోపణలు వచ్చాయి. అయినప్పుడు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ ఒక డిసిసి పదవి ఇచ్చిన పట్ల మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అసొంటి ఏముండదు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కూడా మీరు చూసి ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే నిబంధనతో పనిచేస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీ నిర్ణయానికి అగేన్స్ట్గా పోరు. ఎందుకంటే పార్టీ ఏది నిర్ణయించినా మన పార్టీ బాగోగుల కోసమే ఆలోచన చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్నోసార్లు గౌరవించడం జరిగింది. ఇప్పుడు కాదు, జిల్లా స్థాయిలో పదవులు ఇవ్వడం జరిగింది, రాష్ట్ర స్థాయిలో పదవులు ఇవ్వడం జరిగింది, ఎన్నో జిల్లాలకు ఇన్ఛార్జ్గా పంపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పుడు కూడా నా బాధ్యత అంటూ నా బాధ్యత నాకు తగిన స్థాయికి ఎప్పుడు కూడా వాళ్ళు పని ఇవ్వడం జరిగింది. నేను పని కూడా చేసినాను. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరొకసారి డీసీసీ పదవి మనకి ఇచ్చినందుకు కూడా ఇలా మొత్తం ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి కాంగ్రెస్ పార్టీ ఎజెండాను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ కూడా ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి తీసుకుపోవడానికి నా పూర్తి సహకారం చేస్తా. అదేవిధంగా కార్యకర్తలకు తర్వాత అధిష్టానానికి మధ్యలో నేను ఒక వంతెన లాగుండి వాళ్ళందరి వాళ్ళకన్నా ఇబ్బందులు, వారికన్నా ఏవైతే వారికి ఇంత ఫేస్ చేస్తున్నారో అన్ని కూడా ఇబ్బంది లేకుండా ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యేస్ తోటి కానీ వాళ్ళందరి కూడా కొన్ని కొన్ని చెప్పుకొని ఉంటాయి. కార్యకర్తలు కూడా వాళ్ళు చెప్పుకొని ఆవేదన ఉండే అవి ఏది కూడా మనసు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా వాళ్ళని ముందుకు తీసుకుపోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
రైట్, ముఖ్యంగా రాబోయే రోజులు కొన్ని రోజులనే స్థానిక ఎన్నికలు కూడా ఆల్రెడీ రిజర్వేషన్ ఖరారు చేసింది, నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఈ పదవి పట్ల రేపు రాబోయే స్థానిక ఎన్నికలు ఎట్లా ముందుకెళ్తారు మీరు?
ఇప్పుడు ఆల్రెడీ 2 ఏళ్ళ నుంచి ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. అలా రాష్ట్ర ఖజానా ఖాళీ అయినా కూడా, రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులకు గురైనా కూడా ఏవైతే పథకాలు మేమైతే మేనిఫెస్టోలో పెట్టినామో దానికంటే ఎక్కువ కొన్ని అడగనివి కూడా మేము ముందుకు తీసుకుపోయి చేస్తున్నాం. ఇలా ప్రజలందరూ కూడా మాకు పెద్ద ఆదరణ చూపిస్తున్నారు. తప్పకుండా ఏదైతే కార్యక్రమాలు మేము తీసుకుపోవాలనుకున్నా అవన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా మేమంతా ముందుకు తీసుకుపోతాం. ఆ కార్యక్రమాలు తీసుకొచ్చి మొట్టమొదటిగా ఏదైతే ఇలా మా ముఖ్యమంత్రి గారు 42% రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారో, ఇలా అసెంబ్లీలో బిల్ పాస్ చేయించిన అన్ని పార్టీలను తీసుకొని ఆ 42% రిజర్వేషన్ కూడా అమలు చేసే ప్రక్రియలో ప్రతి ఒక్కరికి కూడా సహకరిస్తాం. కేంద్రంలో సాధించే వరకు కూడా చేస్తాం. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో 42% రిజర్వేషన్ పార్టీ పరంగా అందరికి ఇచ్చి, ముఖ్యంగా యువతకు, మహిళలకు పెద్దపీట వేసి యువతను రాజకీయాల్లో తీసుకురావడానికి మేము అంత కృషి చేస్తాం. తప్పకుండా అందరినీ కలుపుకొని పోయి మరొకసారి మా విజయ పతాకం ఎగరేస్తాం.
రైట్, ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో డీసీసీ పదవి కోసం చాలా మంది రేసులు వచ్చారు, అగ్రవర్ణాలు కావచ్చు, మిగతా సీనియర్ నాయకులు కావచ్చు. కానీ అక్కడ ధనం అంటే డబ్బు బలం ఉందనుకుంటారా, మీరు మంచితనం పనిచేసింది అనుకుంటారా?
అసలు ఏముండదు. కాంగ్రెస్ పార్టీలో అందరూ సమానమే. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశాలు దొరుకుతాయి. ఇవాళ నాకు దొరుకుతాయి, రేపు ఇంకొకరు దొరుకుతాయి. కాబట్టి ఈసారి నాకు అవకాశం ఇచ్చిండ్రు. ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కాబట్టి నాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు పదవి రాని వాళ్ళకు కూడా రేపు ఇంకా దీనికంటే పెద్ద పదవి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో డబ్బులు అవన్నీ ఏముండవు, అందరూ సమానమే. కాబట్టి ఎవరికి అవకాశం ఇప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకు అవకాశాలు దొరుకుతుంటాయి.
Thank you.
Right, ఉత్తమైన కూడా ఈ పదవి బాధ్యత అప్పగించడం చాలా సంతోషం. ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఏదైతే స్థానిక ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేసే విధంగా జిల్లాలో కూడా అధిక శాతానికి సంబంధించిన సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు గెలిపే విధంగా కృషి చేస్తా అని చెప్పి నూతనంగా ఎన్నికైనటువంటి డిసిసి అధ్యక్షుడు సంజీవ్ ముదిరాజ్ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9 team. Congress party ఎట్టకేలకు.